వేగం కన్నా వేగం కన్నా
ప్రాణం మిన్న ప్రాణం మిన్న ప్రాణం మిన్న డ్రైవింగ్ చేయరాదు, డ్రైవింగ్ చేయరాదు, ప్రాణం మిన్న అత్యంత
వేగం కన్నా
ప్రాణం మిన్న ప్రాణం మిన్న డ్రైవింగ్ చేయరాదు, డ్రైవింగ్ చేయరాదు, ప్రాణం మిన్న ప్రాణం మిన్న
వేగం కన్నా వేగం కన్నా హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ప్రాణం మిన్న డ్రైవింగ్ చేయరాదు, అత్యంత ప్రమాదకరం, ప్రాణం మిన్న ప్రాణం మిన్న ప్రాణం మిన్న
అతివేగం వేగం కన్నా వేగం కన్నా వేగం కన్నా అతివేగం
అత్యంత ప్రమాదకరం, డ్రైవింగ్ చేయరాదు, డ్రైవింగ్ చేయరాదు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి,
మైనస్ మైనస్ హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, సీటు బెల్ట్ ధరించండి,
ప్రమాదాలను నివారించండి, ప్రమాదాలను నివారించండి. డ్రైవింగ్ చేయరాదు, డ్రైవింగ్ చేయరాదు, ప్రాణం మిన్న
వేగం కన్నా వేగం కన్నా
ప్రాణం మిన్న.
మానవహారమా?
వెహికల్స్ కాలేజ్ అక్కడ వచ్చారు.
ఏమంటన్నా? రే బ్యాన్ బ్యానర్ బాగా పెట్టుకో. అది రాలే, ఇరుగ్గా ఉంది సార్, కొంచెం జరగమన్నా, కొంచెం జరగండి.
ఓ కృష్ణారెడ్డి మెడికల్ షాప్ పక్కకు పో. మాట్లా మాట్లాడుతున్నా అదే లాగిచ్చాడు. ఇది ఎక్కువ.
వేగం కన్నా వేగం. సెల్ ఫోన్లో మాట్లాడుతూ, సెల్ ఫోన్లో మాట్లాడుతూ మైనర్ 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 వేగం కన్నా అతివేగం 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 మైనర్ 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 అతివేగం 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 మైనర్ మైనర్.
రా, రా, రా. ఆ రెండు ముక్కలు మాట్లాడండి. వారోత్సవాల గురించి రెండు విషయాలు చెప్పండి. ఉండమండి. రే బాబు, ఏ ఫ్లెక్సీ పట్టుకోండి కొంతసేపు. రా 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 సార్, రెండు నిమిషాలు సార్, ఒక వాయిస్. మీరు కూడా రండి. రే రే అదే నీ గురించి. రే సెల్ ఫోన్ సార్, మీరు కూడా రెండు ముక్కలు మాట్లాడండి సార్. ఇక్కడ దర్శనం సార్, రమ్మను.
ఏ సురేష్
సార్ ఒక్క నిమిషం సార్, చెప్పండి sir.
Good evening to all. ఈరోజు యాభై తొమ్మిదవ రోడ్డు భద్రత సందర్భంగా ఏఎస్పేటలోని ఠాగూర్ స్కూల్ చిల్డ్రన్స్ చేత మేము ర్యాలీ నిర్వహించాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, అందరూ కూడా సీటు బెల్ట్ పెట్టుకోవాలి, ప్లస్ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి డ్రంక్ అండ్ స్టేట్లో వెహికల్ నడపకుండా ఉంటే ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే ఈ భద్రతా వారోత్సవం ర్యాలీలో స్కూల్ స్కూల్ చిల్డ్రన్స్ని పార్టిసిపేట్ చేసిన మన దొరసారెడ్డి గారికి, శ్రవణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
మీరు చెప్పండి సార్.
చెప్పండి సార్. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పండి, అది రాని వాళ్ళకి వస్తుంది. Ready sir.
యాభై తొమ్మిదవ రోడ్డు భద్రత సందర్భంగా మహోత్సవాల సందర్భంగా ఈరోజు ఏఎస్పేట నందు ర్యాలీ నిర్వహించాము. ఈ ర్యాలీలో ఠాగూర్ స్కూల్ చిల్డ్రన్ స్టూడెంట్స్ పాల్గొన్నారు. ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, అందరూ కూడా హెల్మెట్, ఈ యొక్క టూ వీలర్ నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించుకోవాలి. అంటే కారులో వాళ్ళు సీట్ బెల్ట్ ధరించుకుంటే ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అట్లాగే డ్రంక్ చేసి, అంటే ఒక ఆల్కహాల్ మద్యం తాగి బైక్ నడపడం వల్ల ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. దానివల్ల ప్రాణాలు పోతూ ఉంది. ఈ ప్ర ఈ ప్రమాదాలు జరగకుండా కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా తెలియజేస్తాము తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ ఠాగూర్ స్కూల్ యజమాన్యానికి, మన రెడ్డి గారికి, రెడ్డి గారికి
Thank you.
ఈరోజు ఎస్పీ గారు గారి యొక్క ఈరోజు నెల్లూరు జిల్లా
రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఏఎస్పేట ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఠాగూర్ పాఠశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించింది. ప్రజలందరికీ ముఖ్యంగా తెలియజేసేది ఏమనగా, రోడ్డు భద్రతా చర్యలను చేపట్టి ప్రమాదాలను నిర్వహించి ప్రమాదాలను నివారించి జిల్లాను ప్రమాదాల రహిత జిల్లాగా నిలపాలని కోరుకుంటున్నాము. Thank you.